దీవెనాడిగా దైవాన్ని, దీవెనయ్యా స్వామిని దీవించు అని అడిగా. కానీ దేవుడు, ఆ దేవుడు మనందరికీ దీవెనివ్వయ్యా అని అడిగితే ఏమిచ్చాడో తెలుసా? దీవెనాడిగా దైవాన్ని, దీవెనాడిగా దైవాన్ని బిడ్డల నవ్వును ఇచ్చాడు. వెలుగును అడిగా దైవాన్ని, Oh God, give me the light. దేవుడా నాకు వెలుగుని అని అడిగా. కానీ ఏమిచ్చాడో తెలుసా దేవుడు మనకి? వెలుగును అడిగా దైవాన్ని, వెలుగును అడిగా దైవాన్ని గురువును ఇచ్చాడు, గురువును ఇచ్చాడు, గురువును ఇచ్చాడు, గురువును ఇచ్చాడు. అన్నీ పొందాలని ఉంది, హాయిగా ఉండాలని ఉంది. అన్నీ పొందాలని ఉంది, హాయిగా ఉండాలని ఉంది. అన్నీ పొందాలి, హాయిగా ఉండాలి అంటే డబ్బులుంటే చాలులే అనుకున్నా నేను. డబ్బులుంటే అన్నీ వచ్చేస్తాయి కదా. అన్నీ పొందాలని ఉంది, హాయిగా ఉండాలని ఉంది అని బాగా ఆలోచించి దేవుణ్ణి అడిగాను. రామచంద్రరాజు గారు, మీకు నాకు సంబంధించిన షేర్. చౌదరి అడ్డాల వాసు వింటున్నావా? ఎక్కడ అడ్డాల వాసు? వినండి. దేవుణ్ణి అడిగా, అన్నీ పొందాలని ఉంది, హాయిగా ఉండాలని ఉంది అని ఆలోచించి సంపద అడిగా దైవాన్ని, డబ్బులు సామాన్ అడిగా. కానీ దేవుడు ఏమిచ్చాడో తెలుసా? సంపద అడిగా దైవాన్ని మంచి దోస్తులు ఇచ్చాడు, దోస్తులు ఇచ్చాడు. సంపద అడిగా దైవాన్ని మంచి దోస్తులు ఇచ్చాడు.